నెహెమ్యా పడద్రోయబడి ఉన్నటువంటి పట్టణ ప్రాకారాన్ని కట్టటం, అనేక వేల మందిని తీసుకువెళ్ళి ఆ పట్టణ ప్రాకారాన్ని కట్టటం విన్నటువంటి నెహెమ్యా శత్రువులు అన్యజనులు కూడా బహుగా అధైర్యపడ్డారు. ఎందుకు అధైర్యపడ్డారు అని అంటే, ఈ పని నెహేమియా కాదు చేసింది, నెహేమియా వెనుక ఉన్నటువంటి నెహేమియా దేవుడు జరిపించాడు. ఇంకా దేవుడే ఒక వ్యక్తి పక్షంగా, దేవుడే ఒక వ్యక్తి పక్షంగా పనిచేస్తే, దేవుడే ఒక వ్యక్తి పక్షంగా యుద్ధం చేయటం మొదలు పెడితే, దేవుడే ఒక వ్యక్తి పక్షంగా వ్యాజ్యమాడటం మొదలు పెడితే నిలువగలిగినటువంటి సత్తా ఏ ఎవరికి కూడా లేదు. నిలబడగలిగినటువంటి సమర్థత ఏ శత్రువుకు కూడా ఉండదు.